అపూర్వ పోలీస్ స్టేషన్కి వచ్చి లాఠీ పట్టుకోగానే మేడం మేడం అని కానిస్టేబుళ్ళు అడ్డుగా నిలబడి ఉంటారు. అప్పుడు అపూర్వ సెల్ ఓపెన్ చేయి అని గట్టిగా అరవటంతో ఇక పోలీసులు క్యూ అనుకుంటా వెంటనే లాకప్ని ఓపెన్ చేసేస్తారు. వెంటనే అపూర్వ లాఠీ పట్టుకుని బావని చంపాలని చూస్తావే అని భూమి దగ్గరికి రాగానే అపూర్వ నాన్నకి ఎలా ఉంది అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటే బావని చంపాలని చూసి మళ్ళీ నాన్న అని పిలుస్తున్నావా, ఎంత ధైర్యమే నీకు, బావనే చంపాలని చూస్తావా చూస్తావా అని అపూర్వ ఇక లాఠీతో చితక బాధేస్తూ ఉంటుంది. అపూర్వ నాన్నకి ఏమీ కాలేదని చెప్పు అపూర్వ, నువ్వు కొట్టినా పర్వాలేదు, నాన్నకి ఎలా ఉందో చెప్పు అపూర్వ, నీకు దండం పెడతాను అని భూమి దండం పెడుతూ అపూర్వ కొడుతున్నా కూడా శరత్చంద్రకి ఎలా ఉందో అడుగుతూ ఉంటుంది. ఈ లోపలే పోలీసులు వచ్చి మేడం కొట్టకండి మేడం అని అడ్డుకుంటూ ఉంటారు. ఇంకోసారి నాన్న అని పిలిచావే అనుకో నిన్ను చంపేస్తానే, బావకి ఏమైనా అవ్వాలి, నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను, ఈ సెల్లోనే చంపేస్తా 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 అంటూ అపూర్వ చితక బాదుతూ ఉంటుంది. నాన్నని ఎందుకు చంపాలని చూస్తాను అని భూమి ఎంత చెప్తున్నా కూడా అపూర్వ వినకుండా అలా కొడుతూ ఉంటుంది. మేడం ఆపండి మేడం, చచ్చిపోయేలా ఉంది మేడం అని పోలీసులు అడ్డుకోవడంతో ఇక అపూర్వ కాస్త శాంతించి లాఠీని విసిరిపడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమయ్యా ఆ అమ్మాయి పరిస్థితి చూడండి, చచ్చిపోయేలా ఉంది, చూడు ఎలా కొట్టేసి వెళ్ళింది, చూడండి అయ్యా చూడండి అని ఒక పోలీస్ చెప్తాడు. ఇక భూమి అయితే స్పృహ కోల్పోతూ మూలన కుప్పకూలిపోయి ఉంటుంది. తర్వాత శారద హాల్లో కూర్చుని ఉంటే అప్పుడే గగన్ మెట్లు దిగి అక్కడికి వస్తాడు. ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా అని గగన్ అడుగుతూ ఉంటే, నిద్రపోవాలనుకున్నా కూడా నిద్ర పడుతుందా గగన్, నువ్వు మాత్రం ఇలా అడుగుతున్నావు కానీ నీకైనా నిద్ర పడుతుందా ఏంటి చెప్పు, ఒకసారి భూమి ఎక్కడుందో ఫోన్ అయినా చేయకూడదా అని శారద అంటే, ఫోన్ చేసినా కూడా తను కాల్ లిఫ్ట్ చేయదమ్మా, ఫోన్ చేస్తే తన కలత నిద్ర డిస్టర్బ్ అవుతుందేమో కానీ డిస్టర్బెన్స్కి మాత్రం సమాధానం దొరకదమ్మా దొరకదు, అసలే రోజులు బాగోలేవు, తను ఎక్కడుందో ఏంటో నాన్న డిస్టర్బెన్స్ చాలా కలిచివేస్తుంది. ఇలా బాధపడుతూ ఇంట్లో కూర్చోవడం కన్నా బయటికి వెళ్ళి వెతకడం మేలు కదమ్మా, వెళ్ళి అలా వెతికేసి వస్తాను అని గగన్ అంటే, సరేరా ఒకవేళ కనపడితే ఫోన్ చేసి చెప్పు అని శారద అంటుంది. తర్వాత డోర్ కొట్టే సౌండ్ రావటంతో బిందు పరుగులు పెడుతూ డోర్ ఓపెన్ చేస్తుంది. చెర్రీ బాగా తప్పతాగి తూలుతూ ఉంటాడు. ఒరే అన్నయ్య తాగేసి వచ్చావా ఏంట్రా ఇది అని అడుగుతూ ఉంటే, ఏ తాగిరాక ఇంకేం చేస్తాను అని చెర్రీ బాధపడుతూ ఉంటాడు. అది కాదురా అన్నయ్య మామయ్య అని చెప్తూ ఉంటే, మామయ్య లేదు ఏమీ లేదు, తాగేశాను వెళ్ళి పడుకుంటున్నాను అని చెర్రీ లోపలికి వెళ్తాడు. మళ్ళీ కాసేపటికి మళ్ళీ డోర్ కొట్టే సౌండ్ రావటంతో మళ్ళీ బిందు డోర్ని ఓపెన్ చేస్తుంది. ఈసారి బాగా కృష్ణప్రసాద్ తప్పతాగి తూలుతూ లోపలికి వస్తూ ఉంటాడు.
నాన్న మీరు కూడా తాగి వచ్చారా అని బిందు అడగటంతో కూడా అంటే ఇంకెవరు తాగొచ్చారు అని కేపీ అడుగుతూ ఉంటే ఏమీ లేదులే నాన్న, అది కాదు మామయ్య అని చెప్తూ ఉంటే ఆయన గురించి దగ్గర అస్సలు మాట్లాడొద్దు, ఆయన అవమానించాడు అనుమానించాడు కాబట్టి అతనంటే చాలా కోపం, ఇంకేం మాట్లాడకు అని కేపీ కూడా వినకుండానే పైకి వెళ్ళిపోతాడు. అబ్బా భూమి స్టేషన్లో ఉంది, మామయ్య హాస్పిటల్లో ఉన్నాడని చెప్తుంటే వీళ్ళు వినిపించుకోరు పట్టించుకోరు ఏంటి అని బిందు తనలో తానే అనుకుంటూ ఉంటుంది. శరత్చంద్రని డాక్టర్లు చెక్ చేస్తూ ఉంటే అపూర్వ, మీరా, నక్షత్ర ఏడుస్తూ కూర్చొని ఉంటారు. అప్పుడే గోరింటాకు కాఫీ పట్టుకుని, చూడమ్మ అపూర్వ, అల్లుడు గారికి ఏమీ కాదు, ధైర్యంగా ఉండు, ఇదిగో నువ్వు కాస్త కాఫీ తాగు అని ఇస్తూ ఉంటే వద్దని అపూర్వ అంటుంది. అమ్మ మీరా నువ్వైనా తాగు అని ఇస్తుంటే వద్దు అన్నయ్య అన్నయ్య అని మీరా ఏడుస్తూ ఉంటుంది. నక్షత్ర చెప్తున్నాను కదా మీ నాన్నకి ఏమీ కాదు, చిన్నపిల్లవి కాస్త ఎంగిలి పడు, కాఫీ తాగు అని చెప్తూ ఉంటే వద్దు గోరింటాకు అని నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. అయ్యో ఎవరూ తాగటం లేదేంటి అని గోరింటాకు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ చెక్ చేసి బయటికి రావడంతో డాక్టర్ గారు డాక్టర్ గారు బావకి ఇప్పుడు బాగున్నాడు కదా, అవుట్ ఆఫ్ డేంజర్ కదా, రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు, తీసుకువెళ్ళిపోవచ్చు కదా అని అపూర్వ అడుగుతూ ఉంటే సారీ మేడం ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు అని డాక్టర్ చెప్తాడు. ఆయన ఎప్పుడు కోమా నుండి కోలుకుంటాడో చెప్పలేని పరిస్థితి, I'm sorry madam అని డాక్టర్ వెళ్ళిపోవడంతో ఇక అపూర్వ ఏడుస్తూ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి అక్కడే కూర్చుని, బావా ఎవరు ఎన్ని చెప్పినా నమ్మను బావా, నువ్వు మళ్ళీ మాట్లాడతావు కదా బావా, ఎప్పట్లా చిన్న చిన్న తప్పులు చేస్తే కోపడతావు కదా బావా, లే బావా మాట్లాడు బావా, కళ్ళు తెరువు బావా అని ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. తర్వాత భూమి అలాగే కుప్పకూలిపోయి చాలా నీరసంగా ఉంటుంది. అప్పుడే ఒక కానిస్టేబుల్ భూమిని ఆ పరిస్థితిలో చూసి వెంటనే లాకప్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ పట్టుకుని, చూడమ్మా నువ్వు రాత్రి నుంచి ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా తాగలేదు, ఏమీ కూడా తినలేదు, రాత్రి నుంచి నువ్వు బాధపడుతూనే ఉన్నావు, ఈ మంచినీళ్ళైనా తాగమ్మా అని ఇస్తూ ఉంటే వద్దు సార్, మీరు దయచేసి ఒక్క విషయం చెప్పండి, శరత్చంద్ర గారికి ఎలా ఉందో ఒక్క మాట చెప్పండి, ఒకవేళ మీకు ఎలా ఉందో తెలియకపోతే కనీసం ఫోన్ అయినా ఇవ్వండి, ఫోన్ చేసుకుంటాను అని భూమి అడుగుతూ ఉంటే ఫోన్ చేసుకుంటావా, అలాగేనమ్మా ఇదిగో అమ్మా అని ఫోన్ ఇస్తూ ఉంటే అప్పుడే ఇంకొక ఇద్దరు పోలీసులు అక్కడికి వచ్చి, ఏమయ్యా ఏం చేస్తున్నావు, ఆ అమ్మాయి శరత్చంద్రని చంపుతున్న కేసులో అక్యూజ్డ్, ఇది చాలా పెద్ద కేసు, నువ్వు సహాయం చేస్తున్నట్టు తెలిసిందనుకో ఉద్యోగం పోతుందయ్యా, అవసరమా ఫోన్ ఇవ్వటం అని చెప్పడంతో ఇక అతను ఫోన్ ఇవ్వకుండా మళ్ళీ జోబులో పెట్టుకు పెట్టేసుకుంటాడు. చూడమ్మా నువ్వేమో ఆ శరత్చంద్ర గారిని చంపాలని చూసావని ఆయన్ని చంపుతావా అని అపూర్వ గారేమో నిన్ను చితక బాధేశారు, నువ్వేమో ఆయన బాగుండాలని ఇలా వేడుకుంటూ పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఇలా కూర్చున్నావు, అంతా అయోమయంగా ఉందమ్మా, ఏమీ అర్థం కావటం లేదు, నిన్ను చూడటానికి వచ్చేవాళ్ళు నిన్ను విడిపించుకు వెళ్ళేవారు ఎవరైనా ఉన్నారా, చెప్పమ్మా చెప్పు అని కానిస్టేబుల్ అడుగుతూ ఉంటే భూమి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. ఇక గగన్ రాత్రంతా కూడా భూమి కోసం రోడ్లన్నీ వెతికి వెతికి అలసిపోయి ఇంటికి వచ్చేస్తాడు. గగన్ లోపలికి రాగానే అన్నయ్య భూమి కనపడిందా అని పూర్ణి అడుగుతూ ఉంటే లేదని గగన్ చెప్తాడు. అప్పుడే శారద కూడా అక్కడికి వచ్చి ఏంట్రా గగన్ నువ్వు అక్కడివే వచ్చావు, భూమి ఎక్కడా అని అడుగుతూ ఉంటే మొత్తం వెతికి చూశానమ్మా, భూమి ఎక్కడా కనపడలేదు అని గగన్ చాలా నీరసంగా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. అప్పుడు టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్చంద్ర గారిని నిన్న రాత్రి చంపబోయారు. అది ఎవరో కాదు, వాళ్ళ ఇంట్లో పెట్టుకుని కూతురు నక్షత్రతో సమానంగా కూతురులా చూసుకుని దత్తత కూడా తీసుకోవాలనుకున్న భూమిని శరత్చంద్ర ప్రాణాలు తీయబోయింది అని బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. ఇక అతనేమో కోమాలో హాస్పిటల్లో ఉన్నారు, భూమి ఏమో స్టేషన్లో ఉంది అని చెప్తూ ఉండటంతో వాట్ అని గగన్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఏంటన్నయ్య ఇది అని పూర్ణి, అదేంట్రా గగన్ భూమిని అరెస్ట్ చేయడం ఏంటి, పక్కవారి ప్రాణాల కోసం తన ప్రాణాలను అడ్డువేసే భూమి తల్లి లాంటి దాన్ని భూమిని ఎవరైనా అరెస్టు చేస్తారా? తన ప్రాణాన్ని కూడా పక్క వాళ్ళ కోసం త్యాగం చేస్తుంది, అలాంటి భూమి తల్లిని అరెస్ట్ చేశారు, నమ్మను, ఇది అబద్ధం, నమ్మను అని శారద అరుస్తూ ఉంటే నువ్వేంటమ్మా భూమి గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఇదే మాట్లాడతారు, ఎవరూ నమ్మరు అని గగన్ అంటాడు. ఏదో జరిగింది, ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలి అని భూమిని అరెస్టు చేస్తారా అని గగన్ ఒకవైపు కోపం బాధతో బాధపడుతూ ఉంటాడు. తర్వాత వంశీ శరత్చంద్ర మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇందుని మోసం చేస్తావా, అసలు వేరొక అమ్మాయితో అఫైర్ ఉందా, ఈ విషయం వెంటనే తేల్చేస్తాను, నీకు విడాకులు ఇప్పించేస్తాను అని శరత్చంద్రతో రోడ్డు మీద పడిన గొడవను మాత్రమే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇందు కాఫీ తీసుకుని రావడంతో ఏంటండి కాఫీ తాగండి అని చెప్తూ ఉంటే రా ఇందు నీతో మాట్లాడాలి అని ఇందుని బెడ్పై కూర్చోబెట్టుకుని, చూడు ఇందు, ప్రేమిస్తున్నావు కదా, నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నువ్వు ప్రాణం అని వంశీ చెప్తే ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు, మీరు ప్రాణం తెలుసా, అత్తయ్య మామయ్య నుంచి మీరు ఎలా కాపాడుకుంటూ వచ్చారో తెలీదా, మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానండి అని ఇందు అంటుంది. చూడు ఇందు, రేపు ఎవరైనా గురించి తప్పుగా చెప్తే నువ్వు తప్పుగా అర్థం చేసుకో కదా, ఈ ప్రేమనే పై ఉంచుతావు కదా, ప్రేమిస్తున్నావో లేదో అని తెలుసుకోవడానికి ఇలా అడుగుతున్నానని అంటే లోకమంతా ఒకవైపు మీరు ఒకవైపు ఉంటే మీ వైపే ఉంటానండి అని ఇందు చెప్తుంది. మీ గురించి ఎవరేం చెప్పినా తప్పుగా అర్థం చేసుకోనండి, మీరు ప్రాణం అని ఇందు చెప్తూ ఉంటే అప్పుడే ఇందుకి ఫోన్ కాల్ వస్తుంది. అక్క శరత్చంద్ర మామయ్యని కత్తితో పొడి చేశారు, హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పడంతో అవునా అని ఇందు చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. బిందు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.